బలంగా ఉండేది ఒక రకంగా.
కదా. అప్పుడు లేనిది ఇవాళ ఈ ఐదేళ్ళు రెండు వందల డెబ్బై గుళ్ళు అంటే అదేదో లెక్క చెప్తే జనం కూడా చూస్తారు కదా. కొన్ని చోట్ల జరిగినాయి విగ్రహాలకు సంబంధించినవి, కానీ అవి దొంగతనాలు ఇట్లాంటివి అయితే ఇప్పుడు కూడా జరిగినాయి, మొన్న కూడా ఇక్కడ కొన్ని ఆలయాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇష్యూ అంటే చంద్రబాబు గారిని కాపాడటం కోసం ప్రాణాలు పెట్టేటటువంటి వాళ్ళల్లో నెంబర్ వన్ పవన్ కళ్యాణ్, అది నిరూపించారు ఆయన. నెంబర్ టూ పురంధేశ్వరి, ఆవిడ అసలు భారతీయ జనతా పార్టీ అంటే హిందూ ధర్మ పరిరక్షణ సంరక్షణ కోసం పోరాడేటటువంటి రాజకీయ వ్యవస్థ కిందన అందరికీ పేరు.
నంబర్ టూ పురంధేశ్వరి గారా? అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు దీంట్లో కూటమిలో ఉన్నారు కాబట్టి ఇది బయటకు వచ్చిందేమో అన్నటువంటి పాయింట్ వచ్చింది. తీరా చూస్తే తేడా వచ్చినప్పుడు అయ్యో హిందూ ధర్మానికి సంబంధించి అవమానం జరుగుతుంది, అన్యాయంగా పొరపాటు చేయబోయారే అన్నటువంటి మాట మాట్లాడినప్పుడు సైలెంట్గానే ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
అదేది ఆవిడ మాట్లాడింది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారి మీద అట్లా మాట్లాడచ్చని.
హ్మ్.
పాపం జడ్జి గారు రాజ్యాంగబద్ధ పదవిలో కాక ఏమన్నా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్మెంటా?
అవును. హుహుహు.
ఆయన రాజ్యాంగం అసలు ప్రధాన రాజ్యాంగబద్ధ పదవి ఆయింది.
పైగా సుప్రీం కోర్టు. అవును.
రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రాథమిక వ్యవస్థది గవర్నర్లు, జ్యుడిషియరీ, డైరెక్ట్ రాజ్యాంగ పరిరక్షకులు వాళ్ళు, రాజ్యాంగ ప్రతినిధులు వాళ్ళు.
హ్మ్. అవును. అవును. అవును.
ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కులకి పరిరక్షకులు వీళ్ళు, ముఖ్యమంత్రి.
హ్మ్. హ్మ్.
అది కూడా తెలియదా? హైలీ ఎడ్యుకేటెడ్ ఆవిడ.
అవును.
ప్లస్
అదే గదా!